పూరి జగన్నాథుడి రథోత్సవంలో ఆఖరి ఆచారం. జగన్నాథుడిని ఆలయం లోపలికి ఎందుకు అనుమతించరు? లక్ష్మీదేవి ఎందుకు అలుగుతుంది? జగన్నాథుడు లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకుంటారు? ఈ ఆచారాన్ని రసగుల్లా దినమని ఎందుకు అంటారు? ఈ వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. విశ్వప్రసిద్ధి అయిన పూరి జగన్నాథుడి రథయాత్రలో అనేక ఆచారాలు, కట్టుబాట్లు జరుగుతాయి. వాటిల్లో అత్యంత ఆసక్తికరమైనది చివరి ఆచారం నీలాద్రి బీజే. దీనినే నీలాద్రి విజయ అంటారు. ఇది ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు జరుపుతారు. నీలాద్రి బీజే ఉత్సవం వార్షిక రథయాత్ర ముగింపును తెలుపుతుంది. ఆషాఢ శుద్ధ ద్వాదశి సాయంత్రం పూజ అనంతరం దేవతలు తిరిగి ప్రధాన ఆలయానికి చేరతారు. దేవతలు ఒక ఊరేగింపుగా గర్భాలయానికి తీసుకువెళ్తారు. ఈ ఊరేగింపుని పహుండి ఊరేగింపు అంటారు. ఈ ఊరేగింపులో ఒకదాని తరువాత మరొకటి కదులుతుంది. దేవతలు తమ రథయాత్రను ముగించుకుని తమ గమ్యస్థానమైన గర్భాలయానికి చేరే యాత్ర ఇది. ఈ పహుండి ఊరేగింపులో జగన్నాథుణ్ణి ఆలయం లోపలికి ఎందుకు అనుమతించరో ఇప్పుడు చూద్దాం. జగన్నాథుడు తన భార్య అయిన మహాలక్ష్మిని శ్రీమందిరంలోనే విడిచి తన తోబుట్టువులైన బలభద్ర సుభద్రలతో కలిసి 9 రోజుల పాటు గుండిచా ఆలయానికి విహారయాత్రగా వెళ్తారు. అసలు లక్ష్మీదేవికి కోపం ఎందుకు వస్తుందో ఇప్పుడు చూద్దాం. లక్ష్మీదేవిని శ్రీమందిరంలోనే విడిచి జగన్నాథుడి గుండిచా ఆలయానికి వెళ్తారు. హీరా పంచమి రోజు మహాలక్ష్మి జగన్నాథుడిని కలవటానికి గుండిచా ఆలయానికి వెళ్తుంది. కానీ జగన్నాథుడు గుండిచా ఆలయ తలుపులు మూసివేసి లక్ష్మీదేవిని కలవడు. ఈ చర్యల వల్ల కోపంతో ఉన్న లక్ష్మీదేవి జగన్నాథుడి రథమైన నందిశేష్ భాగాలను విచ్ఛిన్నం చేసి ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా శ్రీమందిరానికి చేరుతుంది. అయితే నీలాద్రి బీజే రోజు జగన్నాథుడిని ఆలయం లోపలికి ప్రవేశించకుండా తన సేవకులను జయ విజయుల ద్వారం మూసివేయమని ఆదేశిస్తుంది. నీలాద్రి బీజే రోజు జగన్నాథుడి ఆలయంలో తిరిగి ప్రవేశించే కార్యక్రమం భక్తులు, సేవకులు, ఆలయ అధికారుల సమక్షంలో చాలా ఆనందంగా, సరదాగా ప్రారంభమవుతుంది. లక్ష్మీదేవి జగన్నాథుడిని మినహాయించి బలభద్ర, సుభద్ర, సుదర్శనలను ఆలయం లోపలికి అనుమతిస్తుంది. కానీ జగన్నాథుడిని ఆలయ ప్రవేశ ద్వారం వద్దనే నిలిపివేస్తుంది. అసలు జగన్నాథుడు లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకుంటాడు? చివరికి జగన్నాథుడు ఆలయంలోకి ఎలా ప్రవేశిస్తాడో ఇప్పుడు చూద్దాం. జగన్నాథుడు లక్ష్మీదేవి చేసిన చర్యలకు ఎటువంటి ప్రతిస్పందన చెయ్యడు. ఈ సన్నివేశం కళ్ళకు కట్టేటట్టు ఆలయంలో కొంతమంది లక్ష్మీదేవి వైపు, మరొక కొంతమంది జగన్నాథుడి వైపు ప్రాతినిధ్యం వహిస్తారు. మహాలక్ష్మిని శాంతింపజేయటానికి ఆలయంలో ప్రవేశించటానికి జగన్నాథుడు శత విధాలుగా ప్రయత్నిస్తాడు. చివరికి మహాలక్ష్మిని శాంతింపజేయడానికి జగన్నాథుడు రసగుల్లాను నైవేద్యంగా అందచేస్తారు. సుదీర్ఘ సంభాషణ అనంతరం మహాలక్ష్మి శాంతించి జగన్నాథుడిని క్షమాపణ కోరుతుంది. ప్రధాన ద్వారం తెరిచి ఆలయం లోపలికి అనుమతిస్తుంది. ప్రధాన ఆలయంలో ప్రవేశించే ముందు ఆలయంలోని సింహద్వారం వద్ద జగన్నాథ లక్ష్మీదేవి సేవకుల మధ్య ఒక సాంప్రదాయక కార్యక్రమం జరుగుతుంది. జగన్నాథుడిని లక్ష్మీదేవి పక్కన కూర్చోపెట్టి పునఃకలయిక ఆచారం జరుగుతుంది. చివరికి జగన్నాథుడు రత్న సింహాసనాన్ని అధిరోహించి తన తోబుట్టువులతో కలిసి గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. జగన్నాథ బలభద్ర సుభద్రలు గర్భాలయంలోకి చేరటంతో వార్షిక రథయాత్ర ముగుస్తుంది. ఇక పూజారులు జగన్నాథుడికి సాధారణ రోజువారీ పూజలు నిర్వహిస్తారు. మరుసటి రోజు నీలాచల అవధ అని పిలువబడే ప్రపంచ ప్రసిద్ధ మహాప్రసాదాన్ని జగన్నాథుడికి అందచేస్తారు. వచ్చే సంవత్సరం జ్యేష్ఠ పౌర్ణమి వరకు ఆలయం లోపలే భక్తులను అనుగ్రహిస్తారు. అసలు నీలాద్రి బీజే రోజును రసగుల్లా దినమని ఎందుకంటారో ఇప్పుడు చూద్దాం. మహాలక్ష్మిని శాంతింపజేయడానికి జగన్నాథుడు ఆలయం లోపలికి ప్రవేశించడానికి లక్ష్మీదేవికి రసగుల్లాను సమర్పిస్తారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజును ఒరిస్సాలో రసగుల్లా దినంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆచారంలో భాగంగా ఉత్సవగోతి పహుండా ఉత్సవంలో గర్భాలయంలోకి తీసుకువెళ్లే ముందు వేలాది మంది భక్తులు రసగుల్లా భోగును సమర్పిస్తారు. చూశారు కదా వార్షిక రథోత్సవం సందర్భంగా ముగింపు ఉత్సవమైన నీలాద్రి బీజే విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.